టీవీ సీరియల్ నటి ఐశ్వర్య నన్ను పెళ్లి చేసుకుని మోసం చేసింది, వివాహేతర సంబంధం పెట్టుకుందన్న భర్త శ్యామ్ కుమార్. ప్రముఖ టీవీ సీరియల్ నటి అడ్డాల ఐశ్వర్య తనను పెళ్లి చేసుకుని మోసం చేసిందని భర్త పిన్నింటి శ్యామ్ కుమార్ ఆమెపై సంచలన వ్యాఖ్యలు చేశారు. వివాహం తర్వాత ఇరవై ఐదు లక్షలు కాజేసి విడాకులు కోరుతూ తనను, తన తల్లిదండ్రులను మానసికంగా ఇబ్బందులకు గురి చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె మరో వ్యక్తితో కలిసి తనపై కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతుందని తనకు న్యాయం చేయాలని కోరారు. గత ఏడాది సెప్టెంబర్ ఆరో తేదీన ఐశ్వర్యతో తనకు వివాహమైందని చెప్పారు. ఆ తర్వాత ఇద్దరం కలిసి హైదరాబాద్కు వెళ్ళగా ఆమె నిజస్వరూపం తెలిసిందని శ్యామ్ కుమార్ ఆరోపించాడు. దురలవాట్లకు తోడు రియల్టర్ కరణం రమేష్ బాబుతో వివాహేతర సంబంధం పెట్టుకుని తనను వేధింపులకు గురిచేస్తోందని ఆరోపించాడు. పెళ్లైన నెల రోజులకే ఐశ్వర్య ఎఫ్ఐఆర్ గురించి తనకు తెలిసి నిలదీస్తే తనపై ఎదురుదాడి చేసిందని వాపోయాడు. విడాకులు ఇవ్వకపోతే అక్రమ కేసులు పెడతానని వేధింపులకు గురిచేస్తోందని, ఓసారి తనపై భౌతిక దాడికి కూడా పాల్పడిందని శ్యామ్ కుమార్ చెప్పాడు. ఐశ్వర్య తల్లిదండ్రులు కూడా ఆమెకే వంటపాడుతూ తన కుటుంబాన్ని వేధిస్తున్నారని మీడియాకు వెల్లడించారు. ఈ క్రమంలోనే రమేష్ బాబు ఐశ్వర్యతో తాను మాట్లాడిన ఆడియో కాల్ బయటపెట్టాడు. వివాహమైన నెల రోజుల తర్వాత ఐశ్వర్య గురించి తనకు నిజాలు తెలిసాయన్నారు. కాపు మ్యాట్రిమోనీ ద్వారా సీరియల్ నటి ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నట్లు శ్యామ్ చెబుతున్నారు. కాగా ఐశ్వర్య ప్రముఖ టీవీ ఛానల్స్లో ప్రసారమయ్యే టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. సీరియల్స్తో పాటు పలు సినిమాల్లో కూడా కొన్ని పాత్రలు చేశారు. ఐశ్వర్య అమ్మాయి గారు, పలుకే బంగారమాయన, అలా వైకుంఠపురం, అత్తారింటికి దారేది సీరియల్లో నటిస్తున్నారు.